Welcome to J7TV NEWS. Congress అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతి విషయంలో రైతులను మోసం చేస్తూనే ఉందని, యూరియా అందక రాష్ట్రంలో రైతులు రాత్రనక పగలనక ఎరువుల కేంద్రాల దగ్గర పడిగాపులు కాస్తున్నారని, ఎన్ని ధర్నాలు రాస్తారోకాలు చేసినా రేవంత్ మాత్రం పట్టించుకోవడం లేదని, వ్యవసాయ శాఖ మంత్రి యూరియా కొరత లేదని చెప్పడం బాధాకరమని అన్నారు. కాంగ్రెస్ నాయకులు గ్రామాల్లోకి వచ్చి చూస్తే తెలుస్తుందని, ఎన్నిసార్లు ప్రభుత్వానికి వినతులు ఇచ్చినా పట్టించుకోవడం లేదని అన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో యూరియా సమస్య రాలేదని, ముందుగానే గ్రామాలలో యూరియా పంపిణీ చేశారని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం అస్సలు పట్టించుకోవడం లేదని కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్పిన నిరసనగా మూక్రా గ్రామంలో రైతులందరూ కలిసి రాష్ట్రంలో రైతులందరికీ సరిపడా యూరియా అందజేయాలని దున్నపోతుకు వినతి పత్రం ఇచ్చి నిరసన తెలిపారు.
యూరియా వెంటనే, యూరియా వెంటనే, జై తెలంగాణ. కాంగ్రెస్ ప్రభుత్వం గత 21 నెలలతోని ఏర్పడింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో రైతులకు ఎంతో అవస్థలు జరుగుతున్నాయి. ఇవాళ యూరియా కోసం ఎంతో అవస్థలు అవుతున్నాయి. ప్రజలు రోజు ధర్నాలు, రాస్తారోకోలు రాష్ట్రం అంతా చేసి వ్యవసాయం చేసే పనులో అందరూ దుకాణంలో పొంటి పోయి యూరియా కోసం తిరుగుతున్నారు. కానీ మాత్రం యూరియా మాత్రం దొరకట్లేదు. కాబట్టి ఈరోజు ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల్ ముక్రాకి గ్రామం నుండి రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్ని దరఖాస్తులు, ఇన్ని ప్రజలు ధర్నాలు, రాస్తారోకోలు చేసినా గానీ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈరోజు దున్నపోతుకు మేము దరఖాస్తు ఇస్తున్నాము. ఇప్పుడైనా కనీసం రైతులకు యూరియా అందజేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో 10 సంవత్సర కాలంలో ఎప్పుడు రైతులకు ఏ అవసరం ఉన్నా, సీడ్ అవసరం ఉన్నా, పెస్టిసైడ్ అవసరం ఉన్నా, ఫర్టిలైజర్ అవసరం ఉన్నా అన్ని టైంకు దొరికేది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లైన్లు పెట్టి, చెప్పులు పెట్టి దినమంతా లైన్ కు నిలబడి ఆగుతా ఉన్నారు. కానీ యూరియా మాత్రం దొరకట్లేదు. కనీసం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటారు అంటే అసలు యూరియా కొరత లేదు, వాళ్ళు రైతులే కారు, కావాలని టీఆర్ఎస్ నాయకులు రోడ్డు మీద ధర్నాలు చేస్తున్నారు, కాంప్లికేటెడ్ క్రియేట్ చేస్తున్నారు అంటున్నారు. మరి దయచేసి మీరు రాష్ట్రం అంతటా ఎంత యూరియా షార్టేజ్ ఉన్నదో మీరు ఒక్కసారి ఆలోచన చేయాలని మరి ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలోని ముక్రాకి గ్రామంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. స్థానిక ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి నాయకత్వంలో, స్థానిక సర్పంచ్ మీనాక్షి గారి యొక్క నేతృత్వంలో ముక్రాకి గ్రామంలో రైతులమందరం కలిసి కేసీఆర్, కేటీఆర్ నాయకత్వంలో గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే రైతులకు యూరియా అందిందో, మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ మాత్రం రైతులకు యూరియా అందట్లేదు. కాబట్టి మేము నిరసన తెలియజేస్తున్నాం. ఈ దున్నపోతకు దరఖాస్తు ఇస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.